హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు, నన్ను ఆపారంటే ఇక్కడే అందరినీ చంపి పడేస్తాను అని మండపం అంతా దద్దరిల్లేలా అరిచాడు విక్కీ. ఎవరికీ మైండ్ పనిచేయలేదు. ఐషు కోపంగా స్టేజ్ మీదకి వచ్చేసి వీర్ చెంపపై కొట్టింది. సాహితీ కోపంగా ఐషు చేతిని పట్టుకుంటే ఆ చేతిని విసిరికొట్టి వీర్ రెండు చెంపలు వాయించింది ఐషు. శరత్, విజయ ఇద్దరూ షాక్గా చూశారు. అప్పటికే విక్కీ రూపం మారిపోయింది. చేతిలో కత్తి లేదు, కానీ ఉంటే వీర్ని అక్కడే నరికేసేవాడు. మధుకి ఏం అర్థం కాక బిత్తర చూపులు చూసింది. అసలు ఏం జరుగుతుందో తనకి అర్థం కావటం లేదు. ఆగు ఐషు అని ఐషు చేతిని పట్టుకున్నాడు విక్కీ. వదులు విక్కీ, వీడు నా చేతుల్లో చావాలి, లేదంటే నాకు మనశ్శాంతి ఉండదు. ఎందుకు నువ్వు నా ధర్మాన్ని చంపావు? చంపేంత తప్పు వాడేం చేశాడు? నన్ను లవ్ చేయలేదు, నేను తన్ని ప్రేమించాను, కానీ నేను నీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు అన్న కోపంతో తన్ని చంపేసి ఈ రోజున నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే నిన్ను నేను ఏం చేయాలి? కోపంగా అరిచింది ఐషు. ఐషుని చూడగానే అందరికీ బాధ కలిగింది. ఎమ్మెల్యే కూతురు ఐషు అందరికీ తెలుసు. ఏ చిన్న ఫంక్షన్లైనా ఎమ్మెల్యే నరసింహ ఎప్పుడూ తనతో పాటు ఐషుని తీసుకుని వస్తాడు. అందువల్ల మ్యారేజ్కి వచ్చిన అందరూ ఐషుని ఎమ్మెల్యే కూతురని ఇట్టే గుర్తుపట్టారు. ఘనంగా పెళ్లి జరిగింది అన్న ఆనందం ఎవరి ముఖాల్లోనూ లేదు. పైగా వచ్చిన బంధువులు, ఇటు బిజినెస్ సర్కిల్ అంతా జరిగిన గొడవ చూస్తున్నారు. అప్పటి వరకు కోపంతో రగిలిపోయిన శ్రీవల్లికి అక్షయ్ ముఖాల్లో ఎక్కడలేని ఆనందం జరుగుతుంది. వాళ్ళకి సినిమాగా అనిపించి రెప్పవేయటం మర్చి చూస్తున్నారు. విక్కీ, వీడిని ఇక్కడే చంపేయ్ అంది ఐషు. నా మొగుడుపై చెయ్యి తీ ముందు అంటూ కోపంగా ముందుకు వచ్చింది సాహితి. చెయ్యి కాదు, నీ మొగుణ్ణి బట్టలు తీసి కొట్టినా తప్పులేదు. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీ ఇష్టానికి మీరు ఎందుకు నా భర్త మీద నిందలు వేస్తున్నారు? నిజంగానే మా ఆయన తప్పు చేస్తే సాక్ష్యాలు ఎక్కడ వీర్ చంపినట్టు? మీ దగ్గర సాక్ష్యం ఉందా? కోపంగా అడిగింది సాహితి. ఎంత కాదన్నా కట్టుకున్నవాడు కావటంతో అందరి ముందు ఐషు అలా కొట్టేసరికి తనకి కోపం వచ్చింది. సాక్ష్యం లేకుండా మీ ఆయన వంటి మీద చెయ్యి ఎవరు వేస్తారు సాహితి? కోపంగా ముందుకు వచ్చాడు విక్కీ. అంతా జరుగుతున్న వీర్ సైలెంట్గా ఉండేసరికి కృష్ణకి అనుమానం వచ్చింది. విక్కీ ఒక్క నిమిషం అంటూ ముందుకు వచ్చిన కృష్ణ తన అన్నయ్య వైపు చూశాడు. తలదించుకున్నాడు వీర్. అన్నయ్య, ఇక్కడ జరుగుతుంది అంతా నిజమా?
నీ మౌనం సమాధానం కాదురా పెద్దోడా, చెప్పు. నువ్వు విక్రమ్ వాళ్ళ అన్నయ్యని చంపావా? చంపానమ్మా తలదించుకొని వీర్ చెప్పగానే అక్కడ ఉన్న అందరికీ మతిపోతుంది. అసలే కోపిష్టి అయిన విక్కీ ఆ మాటకి మరింత కోపం పెరిగి వెంటనే వీర్ గొంతు పట్టుకున్నాడు. అందరూ భయంతో వణికిపోయారు. మధుకి కాళ్ళు చేతులు ఆడలేదు. విక్రమ్ వెనకే వచ్చి అతని చేతిని పట్టుకుంది. ఏయ్ రే, తిక్కరేగిందంటే మీ బావతో పాటు మొత్తం ఫ్యామిలీని అంతా చంపి పడేస్తాను గంభీరంగా అన్న విక్కీ మాటలకి మధు షాక్ అయ్యింది. పసుపు తాడు మెడలో పడి 10 నిమిషాలు కూడా కాలేదు. అప్పుడే గొడవ ఏదో తెలియని భయం భువనగారి మనసులో చోటు చేసుకుంది. రేయ్ విక్కీ, గొడవెందుకు వదిలేయ్, ముందు నేను చెప్పింది విను అన్నాడు జగదీష్. ఏం వినాలి నానా? నాకు తెలియకుండా నువ్వు కిరణ్ ఈ వెధవని సైలెంట్గా అరెస్టు చేద్దామనుకున్నారు అంతేనా? నా ఉద్దేశం అది కాదురా, ముందు నేను చెప్పింది ప్రశాంతంగా విను. ఏం వినాలి? వీడిని చంపకుండా వదిలేయనా? అవును నానా కోపంగా అరిచాడు విక్కీ. నానా కోపంగా అరిచాడు విక్కీ. రే, కోపంతో మనిషిని చంపటం గొప్ప అనుకుంటున్నావా? కోపంగా ముందుకు వచ్చింది సునంద. అమ్మా చూడు, ముందు నువ్వు కోపం పక్కన పెట్టు, నాన్న ఉన్నారు కదా, ముందు ఆయన్ని మాట్లాడని అని విక్రమ్ చేతిని పట్టుకుంది. బాబాయ్ పిన్ని ఇద్దరు పంచప్రాణాలు కావటంతో వాళ్ళ మాటని కాదనలేక కోపంగా వీర్ కేసు చూసి సైలెంట్ అయ్యాడు విక్కీ. శరత్, నా పెద్ద కొడుకుని చంపింది వీర్నే, అందుకు సాక్ష్యం అంటూ ఐసుని చూపించి తన దగ్గర ఉన్న వీడియో చూపించి ఆ మాస్కులో ఉన్నది వీర్నే, కావాలంటే వీర్ని అడుగు అని జగదీష్ అనగానే శరత్ ఏం మాట్లాడలేదు. మౌనంగా కొడుకు వైపు చూశాడు. వాడు మౌనం చూస్తేనే అర్థమవుతుంది కదా అండి తప్పు చేశాడు అని. ఏంటి వీర్ సైలెంట్గా ఉన్నావు, మాట్లాడు గంభీరంగా వచ్చింది విజయ గొంతు. ఏం మాట్లాడతాడు, అన్ని నిజాలు బయటపడ్డాయి కదా. ఎంత పని చేశావురా వెధవా, నీ వల్ల ఈ రోజున నేను సంపాదించుకున్న పేరు గౌరవం అన్నీ మట్టిపాలు చేశావు. అసలు నీకు ఏ పాపం చేశానురా అని శరత్ వీర్ రెండు చెంపల్ని వాయించాడు. చెంపలు వాయిస్తే పోయిన ప్రాణం తిరిగొస్తుందా అంకుల్? కోపంగా అడిగాడు విక్రమ్. విక్రమ్ అంటూ కంటినిండా నీళ్లతో చూశాడు శరత్. మీరు ఇప్పుడు ఏడ్చినంత మాత్రాన మా అన్నయ్య ఎలానో తిరిగి రాడు కదా, కాబట్టి మీ అబ్బాయి చేసిన తప్పుకి మీరే శిక్ష వేయండి అని కోపంగా అన్నాడు విక్కీ. ఆ మాటకి విజయ శరత్ ఏం మాట్లాడలేదు. కారణం వాళ్ళ గుండెలు అప్పటికే బండరాయిగా మారిపోయాయి. ఎప్పుడూ అన్ని విషయాలలో బాధ్యతగా ఉండే తన పెద్ద కొడుకు ఒక మనిషిని చంపటం అనేది జీర్ణించుకోలేకపోతున్నారు. అన్నయ్య, ఎవరు నమ్మినా సరే నువ్వు ధర్మాన్ని చంపావు అంటే నేను అస్సలు నమ్మను ఏడుస్తూ అన్నాడు కృష్ణ. తన తమ్ముని మాటలకి వీర్ కంటతడితో చూస్తూ, నేను చంపానురా, అవును, ఆ వయసులో ఉన్న కోపంలో ధర్మపై పగ పెంచుకొని అలా చేశాను అని వీర్ అనగానే కృష్ణ బాధపడ్డాడు. రే, నువ్వు ఎలాంటి వాడివో ఏంటో మాకు తెలుసు, కానీ నువ్వు హత్య చేశావంటే నాకే నమ్మాలి అనిపించటం లేదు. కానీ నీ మౌనం మాత్రం మమ్మల్ని నమ్మేలా చేస్తుంది. అయినా ఎందుకు నువ్వు ఈ పని చేశావు అని విజయ్ అనగానే విక్కీ కోపం తట్టుకోలేక వీర్ని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. ఎవ్వరూ విక్కీని ఆపే ప్రయత్నం చేయలేదు. అక్కడే ఉన్న కంచు చెంబుతో వీర్ తల పగలగొట్టేలోపే మధు అడ్డుగోడలా మధ్యన నిలబడింది. ఏయ్ తప్పుకో అన్నాడు. ఆ క్షణం అతన్ని ఆపే ప్రయత్నం ఎవ్వరూ చేయలేకపోయారు. ప్లీజ్ మీకు దండం పెడతాను, ఇప్పటికే రక్తం వచ్చేలా కొట్టారు, ఇంకా వదిలేయండి వదిలేయండి అని మధు ఏడుస్తూ అనగానే, ఏంటి మీ బావ రక్తం చూడగానే నీకు ఏడుపు వస్తుందా? ఎంత కాదన్నా బావ కదా, ఆ మాత్రం ఏడుపు రావటంలో తప్పు లేదులే అని మధు చేతిని కోపంగా పట్టుకొని, పోయింది మా అన్నయ్య ప్రాణం, రక్తం చూడగానే నీకు ఏడుపు వస్తుందేమో, ప్రాణం పోయినందుకు మేము జీవితాంతం కన్నీరు కారుస్తాం, మా అన్నయ్య లేని లోటు మీరు తీరుస్తారా అని విక్రమ్ కోపంగా అరవగానే మధు భయంతో ఒక్క అడుగు వెనక్కి వేసింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.